మహిళా సాధికారత, మహిళా శక్తిని చాటేలా స్త్రీ శక్తి పేరుతో కడప మహానాడు వేదికగా తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు. రానున్న రోజుల్లో మహిళలను మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు స్త్రీ శక్తిని బలోపేతం చేసి ఉన్నత స్థాయికి తీసుకువెళ్లేందుకు ప్రాధాన్యం ఇవ్వనున్నారు. స్త్రీ శక్తి తీర్మానంపై ముగ్గురు మహిళా మంత్రులతో మా ప్రతినిధి విఎస్ఎన్ కృష్ణ ముఖాముఖి.
మహానాడులో కీలకంగా ప్రతిపాదించే ఆరు సూత్రాల్లో స్త్రీ శక్తి తీర్మానం అనేది కీలకమైనది. ఏదైతే మహిళకు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ పూర్తి అండగా ఉంటుందనే నినాదంతో దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి దీని విశేషాలు ఏంటో వెల్లడించేందుకు మనతో మంత్రులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ మహానాడు వేదికగా పెడుతున్న ఈ స్త్రీ శక్తి సూత్రం ప్రత్యేకతలు ఏంటి?
మహిళా శక్తి, స్త్రీ శక్తి అనేది తెలుగుదేశం పార్టీ నుంచే మొదలయ్యింది. ఎందుకంటే మహిళలకి డ్వాక్రా గ్రూపులు పెట్టి మహిళలను ఆర్థికంగా ఎదగడానికి తోడ్పాటు పడింది చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మహిళలకి ఆస్తి హక్కు కల్పించి మహిళల్ని పురుషులతో సమానంగా భావించే విధంగా చేసింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ మహానాడు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ మహానాడులో స్త్రీ శక్తి గురించి చెప్పాలి అని అంటే యాక్చువల్గా ఈరోజు తెలుగుదేశం పార్టీతోనే స్త్రీకి అభివృద్ధి, స్త్రీ శక్తి కూడా పూర్తిగా పూర్తి స్థాయిలో ఉంది. కాబట్టి మహిళలు ఆర్థికంగా ఎదగాలి అన్నా ఏం చేయాలన్నా ఈ తెలుగుదేశం పార్టీతోనే జరుగుతుందని ప్రజలందరూ నమ్మకం.
కొత్త ఈ ఆరు సూత్రాలకి నారా లోకేష్ ప్రతిపాదించారు, వీటిని ఎలా చూస్తారు ఏంటి?
అద్భుతమైనటువంటి ఆరు సూత్రాలండి. వీటి వల్ల ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ సమాన దృష్టితో చూడడానికి, ఆర్థికంగా ఎదగడానికి, పరిశ్రమలు రావడానికి అన్ని విధాలుగా తోడ్పాటు పడుతుంది. కాబట్టి ఈ ఆరు సూత్రాలు అద్భుతంగా పనిచేస్తాయండి.
ఈరోజు మహానాడు అన్నది ఒక చారిత్రాత్మక ఘట్టం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి మహానాడులోనూ కూడా తీసుకునే నిర్ణయాలు ఒకటైతే కడపలో జరగబోయే మహానాడు ఎప్పుడైనా కడప కంటూ మంచి జరిగింది అనుకుంటే, రాయలసీమ కంటూ మంచి జరిగింది అనుకుంటే అది చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే, తెలుగుదేశం పార్టీ హయాంలోనే. అటువంటి కడప మాది మాది అనుకున్న వాళ్ళందరూ కూడా కడపకి శూన్యం చూపిస్తే, కడపలో ఎలా ఉన్నా పరిస్థితులు ఎలా ఉన్నా కూడా మేము చేసి చూపించాలని చెప్పి నీళ్లు పులివెందులకు కూడా నీళ్ళు ఇచ్చిన పరిస్థితి గౌరవ చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి గడ్డ మీద ఈరోజు మేము మహానాడు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎస్పెషల్లీ మా తెలుగుదేశం పార్టీ అంటేనే స్త్రీల పక్షపాతి పార్టీ అనే సంగతి మనందరికీ కూడా తెలుసు. స్త్రీల ఔన్నత్యం గురించి, స్త్రీ శక్తి గురించి చాలా గొప్పగా నేర్పించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. దాన్ని పుణికిపుచ్చుకొని ఈరోజు ముందుకు నడిపిస్తున్న మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు యువ నాయకుడు నారా లోకేష్ గారు. అంటే ఆయన టెక్నాలజీని విభిన్న రీతుల్లో వాడడమే కాకుండా మహిళా శక్తిని పెంపొందించేదానికి, మహిళా పారిశ్రామికవేత్తలు పెరిగేదానికి, అదేవిధంగా ఎంఎస్ఎంఈ పార్క్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ముందుకు తీసుకురావడం గురించి, ప్రతి మహిళ తన కాళ్ళ మీద తాను నిలబడాలి, స్త్రీ శక్తిగా ఉండాలి, స్త్రీ ఇంట్లో బాగుంటేనే కుటుంబం అంతా బాగుంటుంది, కుటుంబం బాగుంటేనే సమాజం బాగుంటుంది అన్న లక్ష్యంతో ఈరోజు ముందుకు వెళ్తున్నాం. దానికి అనుగుణంగా ఈరోజు ప్రతి ఒక్క అడుగు ముందుకే ముందుకేయడం బట్టి ఆ లోకేష్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ స్త్రీల పట్ల ఉన్న మంచి భావన మనందరికీ కూడా అర్థమవుతుంది. స్త్రీ శక్తి ఇంకా పెంపొందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి మహానాడు శుభాకాంక్షలు.
తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు, మహిళలు ముఖ్యంగా అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే ఈ రోజు ముఖ్యంగా కనిపించేది చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. మహిళా శక్తి అన్ని రంగాల్లోనూ ముందండాలి. మహిళలు అన్ని రంగాల్లోనూ ముందుంటే సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా అభివృద్ధి జరుగు తెలుసు జరుగుతుందని తెలుసుకున్న వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మహిళలు రాజకీయంగా, వ్యాపార పరంగా, రైతు పరంగా అన్ని రంగాల్లోనూ ముందున్నారు. కాబట్టి ఇంకా ఈ మహిళా శక్తిని ఇంకా ఉత్తేజపరచాలి, ఇంకా వాళ్ళకి ధైర్యంగా భరోసాగా ఉండాలని ఒక పక్క లోకేష్ గారు, ఒక పక్క మన చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నారు.
ఇది మహానాడులో ప్రవేశపెట్టే స్త్రీ శక్తి తీర్మానం గురించి మహిళా మంత్రుల స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో విఎస్ఎన్ కృష్ణ, ETV news.